పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ డైరీ.
అసలేం జరుగుతోంది, ఏం జరగబోతుంది? బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు షాక్ ఇస్తూ ఇప్పటికే స్పీకర్ నోటీసులు పంపగా ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి కలవడం హాట్ టాపిక్ గా మారింది. జంపింగ్ ఎమ్మెల్యేల విషయంలో రేవంత్ రెడ్డి వ్యూహం ఏంటన్న దానిపై పొలిటికల్ సర్కిల్లో వాడి వేడిగా డిబేట్స్ నడుస్తున్నాయి. ఒక్కరు ఒకే ఒక్కరు తప్ప పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలంతా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కడియం శ్రీహరి మినహా బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరినటువంటి తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. సుప్రీంకోర్టు తీర్పు, స్పీకర్ నోటీసులపైనే ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తుంది. ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా హాజరయ్యారటువంటి సమాచారంతో అసలు ఏం జరగబోతుందన్నటువంటి ఉత్కంఠ నెలకొంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కారు గుర్తుపై గెలిచి కాంగ్రెస్ లో చేరినటువంటి పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్ పార్టీ. ఇక విచారణ జరిపినటువంటి ధర్మాసనం పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కు సూచించింది. ఫిరాయింపు పిటిషన్లను సంవత్సరాల తరబడి పెండింగ్ లో పెట్టడం సమంజసం కాదని, పార్టీ ఫిరాయింపులకు అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉందని సూచించడంతో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు పంపారు. అయితే ఆ నోటీసులకు ఇప్పటికే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు సమాధానం ఇవ్వగా మిగిలిన వారి ఆన్సర్ కోసం స్పీకర్ చూస్తున్నటువంటి టైంలో రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలతో భేటీ కావడం ఇంట్రెస్ట్ గా మారింది. అయితే ఇప్పటికే స్పీకర్ నోటీసులకు స్పందించి పార్టీ మారలేదని చెప్తూ వస్తున్నటువంటి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మరోమారు తాను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానని చెప్పారు. కేసీఆర్ ను గౌరవించేటువంటి వారిలో తాను మొదటి వ్యక్తినన్నటువంటి ఆయన ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ లైన్ దాటలేదన్నారు. తానెప్పుడు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదని, ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే ఉన్నానని కృష్ణమోహన్ రెడ్డి తెలిపారు. అయితే మిగిలిన తొమ్మిది మందిలో కడియం శ్రీహరి మినహా మిగిలిన ఎమ్మెల్యేలంతా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయినట్లు మనకు తెలుస్తుంది. మొత్తంగా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల విషయంలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి సమావేశం ఉత్కంఠ రేపుతుంది. సీఎం ఏం చేయబోతున్నారు, ఎలాంటి వ్యూహాలు రచించబోతున్నారు అనేటువంటి దానిపై ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి ఏం జరుగుతుంది ఈ యొక్క పది మంది ఎమ్మెల్యేల వ్యవహారం.